రాముడు మనకు ఒక అద్దం. అద్దం ముందర నిలబడితే మనమే కనిపిస్తాం, కనిపించాలి. అది మనం నవ్వు మొహం పెడితే అది నవ్వు మొహం చూపిస్తుంది, ఏడుపు మొహం పెడితే అందులో ఏడుపు మొహమే కనిపిస్తుంది. అద్దం ముందర ఏ మొహంతో నిలబడాలి మనం అనేది ఆలోచించుకునే బాధ్యత మనదే తప్ప అద్దానిది కాదు. ఎప్పుడు నవ్వు ముఖంతో ఆనందంగా ఆ అద్దం ముందర నిలబడి మనని మనం సవరించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ ఆ శక్తి పవన పుత్రుడైనటువంటి అతులిత బలధాముడైనటువంటి ఆంజనేయ స్వామి కలిగించుగాక అని మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ఈవేళ ఈ కార్యక్రమాన్ని చక్కగా జరిపించినటువంటి మన అర్చక స్వాములు, మన భాగ్యనగరంలో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గర నుంచి వచ్చినటువంటి స్వాములు చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని చేయించారు. ఆ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గర రేపు 20వ తారీఖు ఫిబ్రవరి నుంచి సెకండ్ యాన్యువల్ సెలబ్రేషన్స్ జరుగుతాయి ఫర్ 11 డేస్. ఫిబ్రవరి 20 నుంచి మార్చ్ 1వ తారీఖు దాకా రండి. ఆనాడు రాముడి తమ్ముడు రామ అనుజుడు లక్ష్మణుడు, ఈ తర్వాత రామానుజుడై మానవతకి ఉండవలసినటువంటి సమతా సూత్రాన్ని అందించినటువంటి మహనీయుడైన ఆ ఉత్సవాలు జరుగుతాయి త్వరలో. మిమ్మల్ని అందరినీ మళ్ళీ మేము అక్కడ చూస్తాం. అందరం కలిసి మళ్ళీ ఆ సమతా ప్రవాహంలో ఓలలాడే ఉద్యమాన్ని చేద్దాం. మీ అందరికీ అనేక అనేక మంగళ శాసనాలు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, బోల్ పవన సుత హనుమాన్ కీ, రామానుజ స్వామీజీ మహారాజ్ की, సమస్త భక్త వృంద కీ జై శ్రీమన్నారాయణ.